నిన్న chandrababu naidu హైదరాబాద్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, నన్ను మీడియా మిత్రులు కానీ బయట పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, రేపటి రోజు ఒకవేళ మీ గవర్నమెంట్ పడిపోయింది అనుకుందాం, అప్పుడు మరల ఇంకెవరో వచ్చి 2019 నుంచి 24 వరకు ఎలాగైతే ఒక రాక్షస క్రీడ ఆడారో అలా గనక చేస్తే పెట్టుబడులు పెట్టిన వాళ్ళ పరిస్థితి, ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళ పరిస్థితి, ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి, ఇల్లు కట్టుకున్న వాళ్ళ పరిస్థితి అసలు ఏంటి? మీ దగ్గర ఆన్సర్ ఉందా? ఇదిగో సొల్యూషన్ ఏం చెప్తారు చెప్పండి అని నన్ను అడుగుతూ ఉన్నారు. అంటే ఒక భూతం భయపెడుతూ ఉంది. ఎటువంటి భూతం అది? అమ్మో ఆడికొస్తే ఇంకేమైనా ఉందా? అది ఉంది, అమ్మో అది అక్కడే ఉందా ఫీలింగ్. అంటే ఏం చేయాలి ఇప్పుడు? నేను ఆ భూతాన్ని వెళ్ళగొట్టాలి, ఆ భయం అన్నది లేకుండా చేయాలి. ఎలా? పాతాళంలోకి కప్పెట్టాలి, అసలు ఆ రాజకీయ శక్తి అన్నది లేకుండా చేయాలి. ఇక్కడ మరలా నెగిటివ్ వేలో పిచ్చి పిచ్చిగా ఆలోచించకండి. జగన్మోహన్ రెడ్డిని చంపేయటాలు, జగన్మోహన్ లేకుండా చేయటం, ఇంత దరిద్రంగా chandrababu ఆలోచించరు. ఆయన సూటిగా ఇండైరెక్ట్గా ఒక మాట అన్నాడు, రాజకీయంగా అది అన్నది లేకుండా చేయాలి. అంటే ఏంటి? అయితే జగన్మోహన్ రెడ్డి రాజకీయం తక్కువ చేయాలి, లేదా వైఎస్ఆర్సీపీని శాశ్వతంగా కప్పెట్టాలి, అంటే ఆ పార్టీ అడ్రస్ లేకుండా చేయాలి. ఎలా? ఇదిగో చేతులారు ఇప్పుడు వాళ్ళే అటువంటి వెపన్స్ అన్నవి chandrababu naiduకి ఇస్తూ ఉన్నారు. క్లియర్గా నిన్న మొన్న తెలంగాణకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక్కటంటే ఒక్కటి మేం చెప్పిన వాటికి chandrababu naidu ఒప్పుకున్నారు అని అలా ఆన్సర్ ఇచ్చారా? పోనీ స్టేట్మెంట్ ఇచ్చారా? మేము అడగాల్సినవి అడుగున్నాం, ఆయన కూడా అడగాల్సినవి అడుగున్నారు. దాన్ని ఎలా ఏంటి అనుకున్నప్పుడు ఓ రకంగా మూడు స్థాయిల్లో కమిటీలు వేసేసి ఆ వేలో అనుకున్నారు. ఫస్ట్ ఏంటి? అధికారుల స్థాయిలో AP నుంచి కొంతమంది, తెలంగాణ నుంచి కొంతమంది అధికారులు ఒక కమిటీ. వీళ్ళు AP లో పర్యటిస్తారు, తెలంగాణలో పర్యటిస్తారు. విభజన హామీలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో, విభజన చట్టంలో ఏమైతే ఉన్నాయో, రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కానివి ఏవైతే ఉన్నాయో, ఉద్యోగుల, ఆస్తుల, సంస్థల ఏంటన్నీ చూసుకొని అధికారులే దాన్ని సాల్వ్ చేయగలిగితే cool, happy. First phase. Second phase, మంత్రులతో కూడినటువంటి కమిటీ. వీళ్ళు కూడా సేమ్ ఫార్మాట్లో మొత్తం చెక్ చేస్తారు. ఆస్తుల గురించి కావచ్చు, ఉద్యోగాల పంపిణీకి సంబంధించి కావచ్చు, పంపకాలు లైక్ ఇవన్నీ కూడా, నీళ్ళు ఇవన్నీ. ఇక్కడ కూడా సాల్వ్ అయితే సూపర్. ఇన్ కేస్ ఇంకా బ్యాలెన్స్ ఉంది అంటే అప్పుడు ముఖ్యమంత్రులు ఇద్దరు కూర్చుంటారు. అప్పుడు ఇంకా ఫైనల్గా రావాల్సినటువంటి పరిష్కారం ఏంటంటే అవన్నీ వచ్చేస్తాయి. ఇది కదా చెప్పారు. అసలు ఈ వైఎస్ఆర్సీపీలు అఫీషియల్గా వారి యొక్క ట్విట్టర్ హ్యాండిల్ మీన్స్ ఎక్స్లో వాళ్ళు పోస్ట్ చేసిన విధానం చూస్తుంటే జనాలను భయభ్రాంతులు గురి చేసేలాగా, శాంతి భద్రత విఘాతం కలిగించేలాగా, తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెట్టేలాగా ఆ పోస్ట్ ఉంది. Then వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఆ పార్టీని ఎందుకు రద్దు చేయకూడదు? ఇప్పుడు ఆలోచించాలి. ఏం పెట్టారండి వాళ్ళు? chandrababu naidu AP ముఖ్యమంత్రిగా ఉండి ఏవైతే ముంపు మండలాలంటూ ఆంధ్రలో గతంలో కలిపి ఉన్నాయో, ఆఫ్ కోర్స్ అవి మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి, సరే ఆ తర్వాత తెలంగాణకి వెళ్ళి మన తర్వాత వచ్చేసి ఆంధ్రలో కలిపి ఉన్నారు. 7 ముంపు మండలాలు, వీటిని తెలంగాణకి ఇవ్వటానికి chandrababu naidu ఒప్పుకున్నాడట. క్లారిటీ ఇచ్చేసారు, కాన్ఫరెన్స్ కూడా ఇచ్చేసారు వైసీపీ వాళ్ళు. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం మీకు చెన్నై కావాలా తిరుపతి కావాలా కోరుకోండి అని 1953లో అంటే మన వాళ్ళు తిరుపతి కోరుకోండి అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. చెన్నై అంత పెద్ద మహానగరాన్ని కాదని తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల కోరుకున్న మనం ఈరోజు తెలంగాణ అంటే పక్క రాష్ట్రం, వాళ్ళకి టీటీడీలో వాటా ఇస్తామన్నామా, దాన్ని కూడా ఒప్పుకున్నామంట. తర్వాత దాదాపు 976 కిలోమీటర్లు ఎంతో కోస్టల్ ఏరియా, వైసీపీ దృష్టిలో 1000 కిలోమీటర్లు, సరే 1000 కిలోమీటర్లు. ఇందులోనట వాళ్ళకట భాగం ఇస్తామన్నట. అంటే తీరంలో ఇసుక లేదంటే సముద్రపు నీళ్ళ ఏంటిది? ఆహా, తీర ప్రాంతంలో భాగం తెలంగాణకి భాగం ఇస్తామని చెప్పామంట. తర్వాత Krishnapatnam port, Machilipatnam port, Gangavaram port, వీటిలట తెలంగాణకట భాగం ఉందట, అది కూడా ఒప్పేసుకున్నారట. అసలు ఎంత దారుణం అంటే వీటిలో ఒక్కటంటే ఒక్కటి కూడా అగ్రిమెంట్ జరిగింది లేదు, ఒప్పుకున్నది లేదు, ఏమీ లేవు. బట్ వైసీపీ వాళ్ళు ఎంత ఘోరంగా వీటిని ప్రచారం చేస్తున్నారంటే, ఈవెన్ వైసీపీ నాయకులు కొంతమంది మాజీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రజెంట్ రాజ్యసభ ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ మరికొంతమంది వారి యొక్క పేజీలలో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో రెండు తెలుగు రాష్ట్రంలో చిచ్చు రేకెత్తించే విధంగా అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి. ఇంకేముంది, అయిపోయింది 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 అయిపోయింది, ఇంకేముంది, ఆంధ్ర మొత్తం తెలంగాణ తాకట్టు పెట్టేశాడు. ఇలా రకరకాల ఘోరాతి ఘోరంగా రాసుకుంటా పోతున్నారు. ఇప్పుడు వీటి మీద రాజ్యాంగబద్ధంగానే కనుక వీళ్ళు అడుగులు వేస్తే, ఎవరు అధికార పార్టీ వాళ్ళు, కూటమి వాళ్ళు, కొత్తగా వచ్చినటువంటి చట్టాలు ఏవైతున్నాయో, భారతీయ న్యాయ సంహిత, తర్వాత భారతీయ న్యాయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యత నియమం, వీటి బేస్ మీద కనుక కేసులు కనుక పెడితే I'm sure నాకున్న పరిజ్ఞానం మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది క్లోజ్ అయిపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, ఈ మనిషి వచ్చేసి ఆల్రెడీ రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తాను అంటున్నాడులే, కానీ అసలు ఆ పార్టీలో ఎవరు ఉండలేని పరిస్థితి లేదు. సో వీడిని క్లోజ్ చేస్తున్నారు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలి. ఈ వర్డ్ నేను యూజ్ చేయకూడదు, బట్ యూజ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా కళ్ళు తెరవాలి. ఏ రకంగా వైసీపీ వాళ్ళు ఛాన్స్ దొరికిన ప్రతిసారి ఎంత ఘోరంగా ప్రజల మధ్య విభేదాలు రెచ్చగొట్టే విధంగా, శాంతియుత విఘాతం కలిగించేలాగా, తెలుగు ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. ఒకసారి మీరు చూడాలి, సామాన్యుల యొక్క కన్నులతో మీరు చూడాలి. మీరు పొలిటీషియన్స్గా అధికారంలో ఉన్నటువంటి వారిగా మీరు ఉన్నారు, బట్ ఆ కన్నులతో చూస్తే సరిపోదండి, కామన్ మ్యాన్ కన్నుతో మీరు చూడాలి. అప్పుడు అమ్మో బాబోయ్ ఎంత భయపడుతున్నారు వీళ్ళు అనే విషయం మీకు అర్థమైంది. అప్పుడు మీరు ఈ వైసీపీ వాళ్ళు తాడు తీయగలుగుతారు అఫీషియల్గా చట్టబద్ధంగానే, అండ్ వైసీపీని కాలగర్భంలో కలిపేస్తారు. ఏ పార్టీ అయితే ఇంకా ఉందని భయపడుతున్నారు చాలామంది పెట్టుబడి పెడతానికి, వారందరూ భయాందోళన కూడా మీరు పారద్రోలిన వాళ్ళు అవుతారు.